రైట్గా బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. గుజరాత్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ భారీ అగ్ని ప్రమాదంలో 9 మంది దుర్మరణం పాలైనట్టుగా మనకి సమాచారం అందుతుంది. గుజరాత్ లో ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి మనం విజువల్స్ చూడొచ్చు. టీఆర్పీ గేమింగ్ జోన్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఈ ఘటనలో 9 మంది దుర్మరణం పాలైనట్టుగా మనకి సమాచారం అందుతుంది. టీఆర్పీ గేమింగ్ జోన్ లో మంటలు చెలరేగాయి ఒక్కసారిగాను. గుజరాత్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. గుజరాత్ రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడాను మనం స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఈ ఘటనలో 9 మంది మరణించినట్టుగా తెలుస్తుంది. టీఆర్పీ గేమింగ్ జోన్ లో ఒక్కసారిగా మంటలు వ్యాపించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ జరిగిన ఘటనలో 9 మంది దుర్మరణం పాలయ్యారు. గుజరాత్ రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించింది. దానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 9 మంది దుర్మరణం పాలైనట్లు మనకి సమాచారం అందుతుంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఫైర్ సిబ్బంది మంటలు అదుపు చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఈ భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 9 మంది మరణించినట్టుగా సమాచారం అందుతుంది. అలాగే టీఆర్పీ గేమింగ్ జోన్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గుజరాత్ రాజ్కోట్ లో ఈ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి మనం బీఆర్కే స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు గుజరాత్ లో జరిగినటువంటి ఈ భారీ అగ్ని ప్రమాదంలో 9 మంది దుర్మరణం పాలయ్యారు. అలాగే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు కూడా సమాచారం అందుతుంది. టీఆర్పీ గేమింగ్ జోన్ లో ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఘటనలో 9 మంది మరణించారు. అలాగే మరొక బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా 17 మంది దుర్మరణం పాలైనట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. భారీ అగ్ని ప్రమాదం గుజరాత్ లో సంభవించింది. గుజరాత్ లోని రాజ్కోట్ లో ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం బీఆర్కే స్క్రీన్ పైన. ఈ ఘటనలో 17 మంది మరణించినట్టుగా అయితే సమాచారం అందుతూ ఉంది. అలాగే ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. టీఆర్పీ గేమింగ్ జోన్ లో మంటలు చెలరేగే గుజరాత్ లోని రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 17 మంది మరణించినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకవైపు. అలాగే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుజరాత్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గుజరాత్ లోని రాజ్కోట్ లో ఈ భారీ అగ్ని ప్రమాదం సంబంధించి మనం విజువల్స్ చూడొచ్చు. ఎక్స్క్లూజివ్ గా బీఆర్కే స్క్రీన్ మీద చూడొచ్చు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తూ ఉన్నారు. కొనసాగుతున్న ఈ సహాయక చర్యలు కూడాను. ఇప్పటి వరకు ఈ ఘటనలో 17 మంది దుర్మరణం పాలైనట్టుగా తెలుస్తుంది. మృతుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అలాగే ఒక మహిళ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. గుజరాత్ రాజ్కోట్ లో ఏర్పడినటువంటి ఈ భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు 17 మంది మరణించినట్టుగా తెలుస్తుంది. టీఆర్పీ గేమింగ్ జోన్ లో ఈ ఘటన జరిగింది. అలాగే గుజరాత్ లో జరిగినటువంటి ఈ ఘటనలో రాజ్కోట్ లో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఈ అగ్ని ప్రమాదంలో 17 మంది అయితే మరణించినట్టుగా తెలుస్తుంది. అలాగే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందంటూ కూడా మరోవైపు కూడా సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టీఆర్పీ గేమింగ్ లో ఈ భారీ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తుంది. గుజరాత్ రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి ఇప్పటివరకు 17 మంది చనిపోయారు. అలాగే ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా తెలుస్తూ ఉంది. అలాగే ఇప్పుడే అందుతుంది మరో బ్రేకింగ్ న్యూస్. ఇప్పటివరకు 17 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఆ సంఖ్య 22 మందికి చేరినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనలో 22 మంది దుర్మరణం పాలైనట్టుగా మనకి సమాచారం అందుతుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. అసలు గుజరాత్ లో రాజ్కోట్ లో ఈ భారీ అగ్ని ప్రమాదానికి మనం చూస్తూ ఉన్నాం. సహాయక చర్యలు ఒకవైపు కొనసాగుతూనే ఉన్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం అవుతుంది. రైట్, గుజరాత్ లో రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి బీఆర్కే స్క్రీన్ పైన మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఈ ఘటనలో ఇప్పటి వరకు 20 మంది దుర్మరణం పాలైనట్టుగా మనకి సమాచారం ఉంటుంది. దీనిపైన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్,
గుజరాత్ లోని ప్రధాన నగరంగా భావించే రాజ్కోట్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రధానంగా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి టీఆర్పీ గేమింగ్ జోన్, అంటే గేమింగ్ జోన్ పేరు టీఆర్పీ గేమింగ్ జోన్. ఆ జోన్ లో అగ్ని ప్రమాదం చెలరేయడంతో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. ఆల్మోస్ట్ ఈ ప్రమాదంలో 20 నుంచి 25 మంది వరకు చనిపోయినట్టుగా కొంత సమాచారం అందుతూ ఉంది. ఇంకా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. జనరల్ గా ఇది వీకెండ్ కావడం వల్ల జనరద్దీ ఎక్కువ ఉంటుంది. జనరల్ గా వీకెండ్స్ కావడంతో ఆ గేమింగ్ జోన్ కి పిల్లలతో కలిసి వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో అది ల్యాప్సెస్ అంటే ప్రధాన కారణాలు అగ్ని ప్రమాదం కలగటానికి, అగ్ని ప్రమాదం జరగటానికి కారణాలు అనేది ఇంకా స్పష్టత రాలేదు. కానీ బట్ అక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. ఆబ్వియస్గా అందులో ఎవరైతే ఉన్నారో ఆ గేమింగ్ జోన్ లో ఎవరైతే స్పెండ్ చేయడానికి వచ్చారో, వీకెండ్ కావడంతో స్పెండ్ చేయడానికి వచ్చినట్టు కుటుంబాలు కానీ పిల్లలు కానీ వారంతా కూడా అందులో చిక్కుపోయినట్టుగా మంటలు కాలిపోయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇది మృత్యు సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. నిజంగా ఇది ఒక పెద్ద షాక్ గానే భావించాల్సి ఉంటుంది. మనం చూసాం ఆల్మోస్ట్ 1 year back Gujarat Morbi bridge కూలిపోవడం వల్ల ఆల్మోస్ట్ 100 నుంచి 150 మంది దాకా చనిపోయారు. ఆ తర్వాత ఆ స్థాయిలో చాలా పెద్ద ఘటనగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ గేమింగ్ జోన్ జనరల్ గా ఆ కాంప్లెక్స్ చాలా పెద్దగా ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ ఆ సేఫ్టీ మెజర్స్ పాటించారా లేదా, ఏదైతే ఇటువంటి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పించుకునే క్రమంలో భాగంగా అవి నిబంధనలు సరిగా ఉన్నాయా లేవా అని కూడా క్లారిటీ లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్థాయిలో ప్రమాదం జరగటం, మంటలు చెలరేగటం, అక్కడ పెద్ద ఎత్తున జనరద్దీ ఎక్కువ ఉండటం వల్ల చనిపోయినట్టుగా అర్థమవుతుంది. దీన్ని నిజంగానే ఒక గుజరాత్ ప్రభుత్వానికి ఒక పెద్ద షాక్ గానే భావించాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాం. మనం ఎక్స్క్లూజివ్ గా స్క్రీన్ మీద చూస్తున్నాం అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎంత పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతూ ఉన్నాయి, ఏ విధంగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది అనేది. బట్ షోర్ షార్ట్ గా చెప్పాలంటే మృతు సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక 5-6 నిమిషాల వ్యవధిలోనే మొదట 9 మంది అనుకున్న సంఖ్య ఆల్మోస్ట్ ఇప్పటికి 22 మంది వరకు వెళ్ళింది. ఆ సంఖ్య పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేదంటే గుజరాత్ రాష్ట్రంలో ఇది ఒక సాడెస్ట్ ఇన్సిడెంట్ గా చూడాల్సిన అవసరం ఉంటుంది. దీనికి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఏంటి అసలు ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి, ఈ గేమింగ్ జోన్ లో ఎటువంటి పరిస్థితులు లోపల ఉన్నాయి, ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు, ఏదైనా లోపం జరిగిందా, ఈ వీటన్నిటిపైన ప్రభుత్వం ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. పూర్తి స్థాయి విచారణ చేసేందుకు కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధమైనట్టుగా అర్థమవుతుంది. Madhavi.
Right, thank you Venkat.